బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే నాకు పిల్లల యొక్క సంకల్పాల సహయోగం కావాలి. మీ యొక్క సంకల్పాల్లో స్థిరత్వం ద్వారా తమ సీట్లో సెట్ అవ్వండి. సీట్లో సెట్ అవ్వటము అంటే సీట్ అనగా హల్చల్ లేనటువంటిది, అలజడి లేనటువంటిది. మీ సంకల్పాల యొక్క అలజడి కొంచెం కూడా ముందుకు వెనక్కి పైకి కిందకి జరగకూడదు. ఎందుకు, ఏమిటి, ఎలా, అదెలా, ఇదెలా అనేటువంటి క్వశ్చన్సే రాకూడదు. బాపు యొక్క కార్యం చాలా స్పీడుగా జరుగుతుంది. ఇలాంటి ప్రశ్నలు మీరు సంకల్పాల్లోకి మీకు వస్తే బాపు కార్యం యొక్క స్పీడు తగ్గిపోతుంది. మీరైతే నాలెడ్జ్ఫుల్గా అయ్యి సీట్లో సెట్ అయి ఉండండి. అప్పుడు వెంటనే ఫటాఫట్ కార్యం సంపన్నమైపోతుంది. తమ సీట్లో సెట్ అవ్వటంతో అన్యాత్మల యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. జరగాలి, అన్ సర్వాత్మల యొక్క కళ్యాణం జరగాలనే భావన కూడా పెట్టుకోండి. చాలా త్వరగా, ఇంకా త్వరగా మీ సంకల్పాల్లో సిద్ధి అనేది జరగటం ప్రారంభమవుతుంది. కానీ దానికంటే ముందే మీరు యొక్క ఒక్కొక్క సంకల్పము చాలా ఉన్నతోన్నతంగా కళ్యాణకారిగా, అనగా ఏ ఆత్మ యొక్క కర్మల ఖాతాలో ఇరుక్కుపోవద్దు. ఎందుకంటే ఈ సమయంలో లౌకికం మరియు అలౌకికం లోని సర్వ ఆత్మలు చాలా బలహీనంగా అయిపోయారు. అందుకని మీరైతే తమ విశేషాల అనుసారంగా విశేషతల అనుసారంగా ఉన్నతమైనటువంటి స్వమానంలో తమ సంకల్పాన్ని దృఢంగా చేసుకోండి. మీ యొక్క సంకల్పాల యొక్క వైబ్రేషన్స్ సర్వ ఆత్మల కళ్యాణానికి నిమిత్తం అవుతాయి. దీనితో పాటు తమ యొక్క పోస్టు అంటే మీ యొక్క గమ్యం వరకు చేర్చటానికి ఇది ఎంతో దోహదం చేస్తాయి. అందుకని బాప్ సమానమైన సీట్లో సెట్ అవ్వండి. సర్వాత్మలకు పిత తండ్రి సర్వాత్మల కళ్యాణం కోసం నిమిత్తమయ్యే ఉన్నారు. బాప్ మీకు విద్యను చదివిస్తూ ఉన్నారు. పరివర్తన కార్యం చాలా స్పీడుగా కనపడుతూనే ఉంటుంది. అందుకని స్వయం హండ్రెడ్ పర్సెంట్ స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. చాలా ముందుకు వెళ్తూ ఉండండి. అటెన్షన్లో ఏ కొంచెం తేలికపాటి వికల్పము అనేది ఉండరాదు. మీరు తేలిగ్గా ఉంటూ బాపు కార్యక్రమాన్ని సంపన్నంగా చేయుటకు సహయోగిగా కండి. ఇది అతి సూక్ష్మ సేవ. ఇప్పుడు దీన్ని ప్రారంభించండి. తమ అలౌకిక పరివారంలో నలువైపుల నుండి లైటే లైట్, ప్రకాశమే ప్రకాశమే వ్యాపింప చేయండి. త్వర త్వరగా యజ్ఞం యొక్క ఆత్మలు తమ తమ సీట్లో సెట్ అవ్వటం ప్రారంభమవుతుంది. బస్ తమ లోపల ఇదే లగన్ ఉండాలి. త్వర త్వరగా కార్యం సంపన్నం కావాలి. Charity begins at home. బాధ్యత మీది కొంత తీసుకొని బాధ్యులుగా కండి. అన్నీ ఇప్పుడుండే సమయం అనుసారంగా తమ అలౌకిక నావ తీరం మీదకి చేరేదే ఉంది. అందరినీ తీసుకొని వెళ్ళటానికి తయారీగా ఉంటూ సేవ చేయండి. పరం శాంతి.